D seven news ప్రేక్షకులకు నమస్కారం. tdp సీనియర్ నాయకులు, A P Agro Industries Development Corporation chairman Malepati Subbanaidu హఠాన్ మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నామని రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు జిల్లా దగదర్తిలోని మాలేపాటి స్వగృహానికి రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ తో కలిసి మంత్రి నారాయణ శుక్రవారం వెళ్లి సుబ్బానాయుడు కుటుంబ సభ్యులను పరామర్శించారు.
మాలేటి సుబ్బానాయుడు, మాలేటి భాను చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సుబ్బానాయుడు ఆలస్యమైన కోలుకుని క్షేమంగా బయటకు వస్తారు అనుకున్నామని, ఇలాంటి విషాదకరమైన వార్త వినిపించిందన్నారు. ఎంతో ఆత్మీయంగా ఉండే కుటుంబ సభ్యుణ్ణి కోల్పోయామని ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ దగదర్తి మండల అధ్యక్షుడిగా, కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా, రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఆయన తెలుగుదేశం పార్టీకి ప్రజలకు అందించిన సేవలు ఎనలేనివన్నారు. పార్టీ కోసం క్రమశిక్షణతో పనిచేయడమే కాక కపటం లేని నాయకుడిగా గుర్తింపు పొందారన్నారు. ఆయన అన్న కుమారుడు యువనేత మాలేపాటి భాను మరణించడం బాధాకరమని, ఆయన మృతి చెందిన ఇరవై నాలుగు గంటల్లో సుబ్బానాయుడు మృతి చెందడం అత్యంత విషాదకరమన్నారు. సుబ్బానాయుడు మరణం tdp కి తీరని లోటని, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, ఈ కష్టకాలంలో ఆయన కుటుంబ సభ్యులకు మనోధైర్యం ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తున్నట్లు మంత్రి నారాయణ తెలిపారు.
సరే, కాలం నిర్ణయించద్ది.
మా వైఫ్ ఆంకాలజిస్ట్ యూఎస్లో. నేను ఒక I T startup. Yeah, Pharmacy.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.